సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బీఆర్ గవాయ్పై జరిగిన దాడికి నిరసిస్తూ దళిత సంఘాల ఆధ్వర్యంలోని karimnagar కలెక్టరేట్ ఎదుట నిరసన దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా అక్టోబర్ ఆరున సుప్రీంకోర్టులో జరిగిన సంఘటన యావత్తు దేశానికే అవమానమని ప్రముఖ న్యాయవాది కొరవి వేణుగోపాల్ మండిపడ్డారు. దేశంలో రాజ్యాంగ వ్యతిరేక కుట్ర జరిగిందన్నారు. రాజ్యాంగ అనుకూల శక్తులు, రాజ్యాంగ వ్యతిరేక శక్తుల మధ్య ఈ కుట్రపై ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేయాలని, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. నల్లాల కనకరాజు మాట్లాడుతూ ఆధర్మం నశించాలి, భారత రాజ్యాంగం వర్ధిల్లాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పలు దళిత సంఘాలు, దళిత కుల సంఘాల నాయకులు పాల్గొన్నారు. అనంతరం కలెక్టర్కు తమ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు.
రాజ్యాంగం భీమ్ అదర్ నశించాలి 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 నశించాలి. బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్, జై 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 భీమ్. గత రెండు మూడు నెలల క్రితం భారతదేశం లోపల ఒక చర్చ వచ్చింది. ఏంటంటే తమిళనాడు రాష్ట్రానికి సంబంధించి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి అసెంబ్లీలు పాస్ చేసినటువంటి బిల్లులు ప్రెసిడెంట్ దగ్గర పెండింగ్ ఉన్నప్పుడు తమిళనాడు గవర్నమెంటు సుప్రీంకోర్టులో కూడా కేసు వేసినప్పుడు సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయ్ గారు ఆ బిల్లులను ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మూడు నెలల లోపల ఆ బిల్లులు పాస్ చేయాలని చెప్పి వారు ఏదైతే ఒక జడ్జిమెంట్ ఇచ్చిర్రో ఆ తర్వాత ఈ దేశం లోపల రాజ్యాంగ వ్యతిరేక శక్తులు ఒక కుట్ర ప్రారంభించినాయి. దానికంటే ముందు జరిగినటువంటి చర్చ లోపల అప్పుడు సుప్రీంకోర్టు గొప్పదా, పార్లమెంటు గొప్పదా, లేకపోతే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గొప్పదా, ఎవరు గొప్ప అనేటువంటి చర్చ జరుగుతున్న సమయం లోపల ప్రధాన న్యాయమూర్తి గవాయ్ గారు రెండు మూడు మీటింగ్స్ లోపల వారు ఏమన్నారంటే భారత రాజ్యాంగమే గొప్పది, పార్లమెంటు కానీ సుప్రీంకోర్టు కానీ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కానీ ఎవరైనా కూడా భారత రాజ్యాంగానికి లోబడే పనిచేయాలి.
అడ్వకేట్ రాకేష్ కిషోర్ రాకేష్ కిషోర్ అన్నటువంటి వాడు ఒక మూర్ఖుడు. వాడికి ఆ సుప్రీంకోర్టులో కేసులు లేవు. వాడు నెల రోజుల కోర్టుకు రాక వాడిని నెల రోజులు వస్తుంది ఆర్ఎస్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు తయారు చేసి వాడిని ఈ సుప్రీంకోర్టుకు పంపించి ఒక ప్లాన్ ప్రకారంగా, ఒక పథకం ప్రకారంగా వారు ఈ యొక్క బీఆర్ గవాయ్ సార్ పైన దాడి చేయించడం జరిగింది. ఇది భారతదేశ వ్యాప్తంగా ముక్త కంఠంతో మేము వ్యతిరేకిస్తూ ఉన్నాము. నరేంద్ర మోడీ గారు, మీరు భారతదేశంలో నివసించేటువంటి ప్రజానీకానికి మొట్టమొదటి మొట్టమొదటి వ్యక్తి అయినటువంటి మీరు ఈరోజు దీనికి మీరు ఏం సమాధానం చెప్తారో చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాను. మన karimnagar జిల్లాలో karimnagar నుంచి karimnagar నుంచి గెలిచిన ఎంపీ బండి సంజయ్ గారు, మీరు ఏం సమాధానం చెప్తారో దీనికి తెలియపరచాలని చెప్తా ఉన్నాం.
బిఆర్ గవాయ్పై జరిగిన దాడికి నిరసనగా ఈరోజు karimnagar కలెక్టరేట్ ముందు దళిత జేఏసీ ఆధ్వర్యంలో నిరసన దీక్ష చేపట్టడం జరుగుతుంది. మిత్రులారా, భారతదేశంలోనే మూడో స్థానం కలిగిన వ్యక్తి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, మొదటి స్థానం కలిగిన వ్యక్తి భారత రాష్ట్రపతి అయితే రెండో స్థానం కలిగిన వ్యక్తి భారత ప్రధాని.